మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో సిపిఎం, రైతు సంఘం, వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితుల సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో వెలుగొండ ముంపు నిర్వాసితులకు నష్టపరిహారం నిధులు కేటాయించాలని, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులకు are and are package వర్తింపు చేయాలని వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులు ధర్నా చేశారు. అనంతరం సబ్ కలెక్టర్కు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారు.
యువకులందరికీ are and are package, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరికీ are and are package, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరికీ are and are package, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరికీ are and are package బేషరతుగా అందరికీ నిర్వాసితులందరికీ పరిహారం ఇవ్వాలి. నిర్వాసితులందరికీ బేషరతుగా పరిహారం ఇవ్వాలి. అవార్డు వెంటనే
న్యాయం చేయాలి నిర్వాసితులకు వెంటనే, న్యాయం చేయాలి నిర్వాసితులకు వెంటనే, న్యాయం చేయాలి నిర్వాసితులకు వెంటనే. కేటాయించాలి బడ్జెట్లో వెలుగొండ ప్రాజెక్టు నిధులు వెంటనే, కేటాయించాలి బడ్జెట్లో వెలుగొండ ప్రాజెక్టు నిధులు వెంటనే.
are and are package చెల్లించాలి. వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు are and are package చెల్లించాలి. వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు are and are package ఇవ్వాలి. వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు వెంటనే are and are package, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ are and are package ప్రకటించాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ.
కేటాయించాలి బడ్జెట్లో నిధులను వెంటనే కేటాయించాలి. వెలుగొండ ప్రాజెక్టుకు నిధులను వెంటనే కేటాయించాలి. వెలుగొండ ప్రాజెక్టు నిధులు వెంటనే నశించాలి. వెలుగొండ ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. వెలుగొండ చాలి నిర్వాసితుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. నిర్వాసితులు వెంటనే పరిష్కరించాలి. నిర్వాసితుల సమస్యలు వెంటనే. పోరాడతాం, పోరాడతాం, సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు.
మీద కాదు, ఎప్పుడో సంవత్సరానికి రెండేళ్ళు జరిగే దాని మీద
ప్రక్రియలో
ఇవే కావాల్సింది.
కాదు.
ప్రధాన భూమిక పోషిస్తున్న వెలుగొండ ప్రాజెక్టు విషయం ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో గత మూడు రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి ఈ ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
వంద మందికి న్యాయం జరిగేది ఇది. ఉద్యోగాలు సగం మంది పిలవకుండా అమ్మకదేమవుతారు. ఇంటర్వ్యూల గురించి అడిగింది నేనే, మా ఆస్తిని ఆ తల్లిపాల వారసత్వాలు అడగలే. ఇంటర్వ్యూలు ఇవి.
ధర్నాలో పాల్గొన్న మీకు.